Sir, hair fall problem sir, అసలు ఈ హెయిర్ ఫాల్ అనేది ఎందుకు వస్తుంది అంటే కొంతమంది అంటారు వాటర్ చేంజ్ వల్ల అంటుంటారు, కొంతమంది ఈ షాంపూస్ వాడుతున్న ఈ ఈ ఉన్న ఈ దాంట్లో కెమికల్స్ వల్ల అంటుంటారు, కొంతమంది స్లీప్ సరిగ్గా లేక హెయిర్ ఫాల్ వచ్చేస్తుంది అంటారు, కొంతమంది ఈ టెన్షన్స్ తో అంటారు. అసలు హెయిర్ ఫాల్ అనేది తరచుగా ఓవర్ గా పోవడం దేని వల్ల, రీజన్ ఏమై ఉంటుంది?
ఇప్పుడు ఒక మా ఫ్రెండ్ ఉండే అనమాట, స్కూల్ ఫ్రెండ్. ఆయనకు హెయిర్ ఫాల్ అవుతుంది అనేసి ఈ బబుల్ క్యాన్స్ ఉంటాయి కదా, అది వాటర్ కొనేసి ఆయన హెయిర్ వాష్ చేసుకుంటుండు.
My God.
ఎందుకంటే అరే వాటర్ ప్రాబ్లం ఉండి నాకు హెయిర్ ఫాల్ అవుతుంది అని అనిపిస్తుంది అని అనుకున్నాడు. సో ఇప్పుడు అందరికీ అదే వాటర్ సప్లై అవుతుంది కదా, అయితే ఆయనకి అట్లా హెయిర్ ఫాల్ ఎందుకు అవుతుంది?
అవును,
అది కూడా పాయింటే కదా.
రీజన్ అవునవును,
సో వాటర్ క్యాన్స్ తోటి స్నానం చేసి కూడా ఏం లాభం? చాలా మంది చేస్తున్నారు అట్లా, మినరల్ వాటర్ కొనేసి దాంతో స్నానం చేస్తున్నారు.
ఎస్, అవును
సో వాటర్ ప్రాబ్లం తోటి హెయిర్ ఫాల్ అవుతుంది అంటే అది ఎప్పుడు, ఇప్పుడు మనం ఇండస్ట్రియల్ ఏరియాలో ఉంటున్నాం అనుకోండి, అంటే జీడిమెట్లా ఉంది, మళ్ళీ సంగారెడ్డి దగ్గర, ఇవన్నీ ఇండస్ట్రియల్ ఏరియాస్.
అవును, అవును,
ఇక్కడ మీరు ఉంటున్నారు అంటే ఇక్కడ మీకు వాటర్ ప్రాబ్లం అయ్యి మీకు హెయిర్ ఫాల్ అవుతుందంటే వాటర్ ప్రాబ్లం అని అనుకోవచ్చు.
అనుకోవచ్చు.
కానీ ఇప్పుడు ఊర్లలో ఉంటారు చాలా మంది, హైదరాబాద్లో ఎంతమంది ఉంటారు? మాక్సిమం మన తెలుగు స్టేట్స్ పాపులేషన్స్ ఊర్లలో కూడా ఉంటారు కదా, సిక్స్టీ పర్సెంట్ జనాభా ఊర్లోనే.
ఎస్,
సో ఊర్లో ఎందుకు హెయిర్ ఫాల్ అవుతుంది? సో ఓన్లీ పొల్యూషన్ వల్లనే ఒక్కటే రీజన్ కాదు హెయిర్ ఫాల్ అవ్వడానికి.
ఆహా, అవును,
అట్లా ఉంటే అందరికి అవ్వాలి. ఎందుకు అవుతుంది అంటే ఇప్పుడు కొందరు పేషెంట్లు ఏం కంప్లైంట్ చేస్తారు, నేను పడుకొని లేచిన తర్వాత నా పిల్లో మీద చూస్తే మొత్తం జుట్టు ఉంటుంది అంటారు.
ఎస్,
కొందరు ఏమంటారు, నేను స్నానం చేసేటప్పుడు మోరి దగ్గర మొత్తం ఇంత జుట్టు జమ అయిపోతుంది, నేను కోమ్ చేసేటప్పుడేమో ఇంత జుట్టు వచ్చేస్తుంది.
అవును అవును.
సో చాలా మంది ఏం రియలైజ్ అవ్వరంటే, ఇప్పుడు ఏదైతే వాళ్ళ జుట్టు ఊడిపోతుంది కదా, అంతే కొత్త జుట్టు కూడా వస్తుంది మనకు. అంతే కొత్త జుట్టు వస్తే హా ఇప్పుడు జడ ఉంటది, ఇప్పుడు ఇంత తిక్కు ఉంది అనుకోండి, అది ఇంతే అయిపోయిందంటే వాళ్ళకి హెయిర్ ఫాల్ అవుతుంది.
అంటే కొంతమందికి ఓవర్గా పోవడం సార్. అవును,
హెయిర్ పోతున్నాయి కానీ జడ ఎంత తిక్కు ఉండాలి అంతే తిక్కు ఉందంటే వాళ్ళ హెయిర్ ఫాల్ నార్మల్.
కొత్తది కొత్తది కూడా వస్తున్నట్టే.
వంద డైలీ పడతాయి అందరికి, వంద కన్నా ఎక్కువ పడితే ప్రాబ్లం.
ఆహా, ఓకే, అంటే మనిషికి వంద అనేది పడుతుంది.
ఆ పడతాయి, అదే హెయిర్ లైఫ్ టైం ఉండదు కదా మనకు.
ఆహాహాహా, ఓకే ఓకే.
సో వంద పడతాయి డైలీ, సో వంద కన్నా ఎక్కువ పడితేనే ప్రాబ్లం. సో అప్పుడు మనకు బాల్డ్నెస్ కనిపించడం స్టార్ట్ అవుతుంది. అయితే ఇప్పుడు బాల్డ్నెస్ కనిపిస్తే అందరు ఏం చేస్తారు, ఆ ప్రోడక్ట్స్ ఈ ప్రోడక్ట్స్ వాడతారు. ఇప్పుడు ఒక ఆయిల్ కూడా చాలా ఫేమస్ అవుతుంది, ట్రైబల్ ఆయిల్ అనేసి, చాలా మంది వాడుతున్నారు.
హకీ పిక్కి ఆయిల్స్.
కానీ వాళ్ళే అంటున్నారు దీంతో బట్టతల అనేది కవర్ కాదు, అండ్ ఎవరికైతే హెయిర్ ఫాల్ ఎక్కువ అవుతుంది వాళ్ళకి తగ్గుతుంది అంటున్నారు.
కంట్రోల్ అవుతుంది.
కానీ చాలా మంది సోషల్ మీడియా వాళ్ళు ఏం చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్సర్లు పోతున్నారు, జుట్టు వచ్చేస్తుంది జుట్టు వచ్చేస్తుందని మిస్ పబ్లిసిటీ అయిపోతుంది అక్కడ.
చేస్తున్నారు.
సో ఒక ఒక్కటే ప్రోడక్ట్ తోటి మీకు మొత్తం జుట్టు మళ్ళీ బట్టతలా ఉంది, మీ ఏజ్ ఫార్టీ ఫిఫ్టీ ఉంది, మళ్ళీ రిటర్న్ రావడం ఏమో డిఫికల్ట్ అయిపోతుంది. కానీ ఈ హెయిర్ ఫాల్కి ఉన్న రియల్ రీజన్ మీకు తెలియాలి. సో అది ఏముంటదంటే హార్మోనల్ ఇంబ్యాలెన్స్ అయిందనుకోండి బాడీలో.
ఓకే ఓకే
ఇప్పుడు మేల్స్లో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతాయి, ఫీమేల్స్లో కూడా హార్మోనల్ ఇంబ్యాలెన్సెస్ అవుతాయి, అప్పుడు హెయిర్ ఫాల్ అవుతుంది. ఇప్పుడు ఈ హార్మోనల్ ఇంబ్యాలెన్స్ ఎందుకు అవుతుంది? స్ట్రెస్ ఉంటుంది చాలా మందికి.
అవును
ఇప్పుడు కాలేజ్లో ఉన్నప్పుడు వరకు హెయిర్ ఫాల్ అంతా ఉండదు, స్ట్రెస్ ఏమి ఉండదు, ఓన్లీ ఎగ్జామ్, హోంవర్క్, అసైన్మెంట్ అదే ఉంటుంది.
అవును, స్ట్రెస్ ఏమి ఉండదు కాబట్టి అంతే.
మన లైఫ్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది స్ట్రెస్ అంటే మనం జాబ్స్లో వచ్చినాక, బాధ్యతలు పడిన తర్వాత, దాని తర్వాత హెయిర్ ఫాల్ అనేది స్టార్ట్ అవుతుంది.
చేసినప్పుడు స్టార్ట్ అవుతుంది.
సో అదొక రీజన్ ఉంటుంది.
ఓకే.
మళ్ళీ ల్యాక్ ఆఫ్ స్లీప్, సరిగా రెస్ట్ తీసుకోకపోతే, సరిగా పడుకోకపోతే హెయిర్ ఫాల్ అవుతుంది. ఇప్పుడు మన దగ్గర హెయిర్ ఫాల్ ట్రీట్మెంట్కి పేషెంట్ వచ్చిండు, ఎన్ని గంటలు పడుకుంటారు నైట్ అంటే నాలుగు గంటలు పడుకుంటా అన్నాడు. నాలుగు గంటలు ఏం సరిపోతుంది అని చెప్పిన, లేదు మధ్యాహ్నం కూడా మూడు గంటలు పడుకుంటా అని అన్నాడు. స్లీప్ సైకిల్ ఏదైతే ఉంటుంది అది six hours six and half hours పడుతుంది. అందుకే చాలా మంది డాక్టర్స్ ఏమంటారంటే మినిమం సిక్స్ అవర్స్ పడుకోవాలి అంటారు. కానీ నేనేమంటా అంటే సెవెన్ అవర్స్ పడుకోండి, ఎందుకంటే స్లీప్ సైకిల్ కంప్లీట్ అవ్వడానికే six six and half hours పడుతుంది. దాని తర్వాత కొద్దిగా మీకు మేల్కొస్తుంది, దాని తర్వాత కూడా ఒక హాఫ్ అన్ అవర్ మీరు ఉండండి అట్లనే.
లైట్ గా మొత్తం ఒత్తుగా ఉంటుంది బాడీ అంతా కూడా.
సో దాని తర్వాత మీరు లేవండి, అప్పుడు బాడీకి ప్రాపర్ రెస్ట్ ఉంటుంది. మళ్ళీ ఇంకోటి రీజన్ ఏముంటుందంటే ఇప్పుడు మన బోన్లు ఏమో ఇంకో వీడియోలో మాట్లాడుకున్నాం, దేనితో ఉంటాయి అది ప్రిపేర్ అంటే కాల్షియం తోటి ఉంటాయి బోన్స్.
ఓకే, ఉంటుంటాయి. ఎస్ ఎస్,
అట్లనే హెయిర్ ఏమో ప్రోటీన్.
అవును.
సో మీ బాడీలో ప్రోటీన్ తక్కువ ఉంటే జుట్టు ఊడిపోతుంది కదా ఎక్కువ.
ఎస్.
సో ఎక్కువ ప్రోటీన్ మీరు ప్రిఫర్ చేయండి.
ఓకే ఓకే.
సో అండ్ ఇంకోటి very important reason hair fall ఏముందంటే ప్లాస్టిక్ కోంబ్లు ఉంటాయి కదా, అందరూ మనం కోమ్ చేసుకుంటాం, ప్లాస్టిక్ కోమ్లే వాడతాము, దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది.
అవును అవును. My God.
ఎందుకంటే Plastic అంటే ఏంది, ప్లాస్టిక్ ఏడికెళ్ళి వస్తుంది, భూమి లోపల నుంచి వస్తుంది.
అవును.
అది కూడా ఏంది, పెట్రోలియం ప్రోడక్ట్ అది. Plastic bottle, plastic comb, అన్ని ప్లాస్టిక్, బట్టలు కూడా ప్లాస్టికే, ఒక దాంట్లో synthetic, nylon, rayon, Polyester, ఇవన్నీ ఇప్పుడు మనం ప్లాస్టిక్ కోమ్లు వాడితే ఆ కెమికల్స్ ఉంటాయి దాంట్లో, దానివల్ల మనకు హెయిర్ ఫాల్ అవుతుంది ఎన్నోసార్లు.
Yes yes yes. మరి instead of replacing plastic form.
Wooden combs కూడా వస్తాయి, వుడెన్ కోమ్స్ వాడండి.
ఎస్.
వుడెన్ combs వాడితే మీకు హెయిర్ ఫాల్ తగ్గుతుంది ఒకవేళ అది కూడా రీజన్ ఉంటే.
Okay okay.
మళ్ళీ ఇంకోటి ఏంటంటే మీరు చెప్పారు షాంపూస్ అనేసి. ఇప్పుడు హెయిర్ ఏమో సిల్కీ ఉండాలి, స్ట్రైట్ ఉండాలి, మంచిగా కనిపించాలి, స్మూత్ ఉండాలి, బౌన్సీ ఉండాలి, ఇవన్నీ అనుకుంటారు.
Smooth ఉండాలా,
సో దానికి ఏమేమో కెరటిన్ ట్రీట్మెంట్ చేపిస్తారు, ఎక్స్ వై జెడ్ ఎన్నో ట్రీట్మెంట్లు చేపిస్తారు.
స్మూతింగ్ ట్రీట్మెంట్స్.
మళ్ళీ ఈ ట్రీట్మెంట్లు హాస్పిటల్లో అవ్వవు, ఇవి బ్యూటీ పార్లర్స్ లో అవుతాయి.
అవుతాయి.
సో ట్రీట్మెంట్ చేసేది ఎవరు? ఫిజిషియన్. కానీ ట్రీట్మెంట్ అని పేరు ఇచ్చేసి మీ హెయిర్ని మీరు ఇంకా పాడు చేసుకుంటున్నారు.
ఎస్.
సో అవి కూడా చేయొద్దు. సో దానివల్ల కూడా హెయిర్ ఫాల్ అవుతుంది. మళ్ళీ దాని తర్వాత షాంపూస్ మీరు వాడతారు కదా, దాంట్లో ఎన్నో కెమికల్స్ ఉంటాయి. సో కెమికల్ ఫ్రీ షాంపూస్ వాడడం ప్రిఫర్ చేయండి. న్యాచురల్ మనకు షాంపూ అయింది షీకాకాయ.
అవును.
సో షీకాకాయ వాడండి. అది కాకుండా మీకు కొంచెం లాదర్ కావాలి అంటే బేబీ షాంపూ వాడండి.
ఆహాహాహా.
బేబీ షాంపూ ఇప్పుడు అందరు ఏ బేబీ పిల్లలది మనం ఎట్లా వాడుకుంటాం, మనం దానికి పేరు పెట్టినాం బేబీ షాంపూ. ఎందుకు అంటే దాంట్లో కెమికల్స్ తక్కువ ఉన్నాయి చాలా.
<laughs> తక్కువ ఉంటాయి. ఎస్.
సో బేబీస్ కి ఏది హార్మ్ఫుల్ ఉండదు, మీకు కూడా హార్మ్ఫుల్ ఉండదు.
అవును.
సో అందుకే ఈ వేరే షాంపూలు వాడే బదులు మీరు బేబీ షాంపూ వాడండి, మీకు హెయిర్ ఫాల్ కూడా తగ్గుతుంది.
ఓకే ఓకే.
ఇది పెద్ద రీజన్ కూడా హెయిర్ ఫాల్ కి.
ఆహాహా.
ఇవి కొన్ని రీజన్స్.
రైట్ రైట్. అంటే ఇప్పుడు మీరు షాంపూ వరకు చెప్పారు, ట్రీట్మెంట్స్ వరకు చెప్పారు సార్. ఫుడ్ వల్ల కూడా హెయిర్ ఫాల్ అనేది పోతూ ఉంటుంది కదా సార్?
అవును, మనం ప్రోటీన్ రిచ్ డైట్ తీసుకోమని చెప్పినాం కదా.
అవునవును అవునవును.
పాలు ఎక్కువ తీసుకోండి, ఎగ్స్ లో ఎగ్ వైట్స్ ఉంటాయి కదా, అవి ఎక్కువ తీసుకోండి.
ఓకే ఓకే. ఎస్.
బయటికి వెళ్ళి అప్లై చేసుకుంటారు ఎగ్ వైట్, చాలా మంది జుట్టు పోతుందని.
అవునవును అవునవును.
లోపల పోతే అది బ్రేక్ డౌన్ అయ్యి మళ్ళీ మీకు బ్లడ్ సప్లై ద్వారా మీ బాడీకి మొత్తం సప్లై అవుతుంది. సో అప్పుడు మీకు హెయిర్ ఫాల్ కొద్దిగా తగ్గుతుంది.
ఓకే ఓకే. కంట్రోల్ అవుతుంది. Right. Thank you sir, thank you so much.